Mangalagiri నగరంలోని ఘాట్ రోడ్లో వేయించేసి ఉన్న శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం నుండి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవానికి సంబంధించిన విశిష్టతను ఆలయ అర్చకులు తెలుసుకుందాం.
నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శితచేతన మందారం శ్రీనివాసమహం భజే. భక్త మహాశీలారా, మన Mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ ఆలయమైన శ్రీ ఘాట్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు ది 17/5/2025 శనివారం నుండి 23/5/2025 శుక్రవారం వరకు స్వామివారి 17వ వార్షిక బ్రహ్మోత్సవములు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. మొదటి రోజు సాయంత్రం 5 గంటలకు గురు ప్రార్థనతో ప్రారంభం చేసి అంకురారోపణ, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, అంకురారోపణ, వాస్తు పూజ, ధ్వజపట ప్రతిష్ట, మహా నవసంధి, స్వామివారి కుంభారాధన, ధ్వజపట ప్రతిష్ట, ధ్వజారోహణం అనంతరం స్వామివారి శేషవాహనోత్సవం. అలాగే మరుసటి రోజు రెండవ రోజు హనుమంత వాహనోత్సవం, మూడవ రోజు సింహవాహనోత్సవం, నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనోత్సవం, అదే రోజు సాయంత్రం స్వామివారి గజవాహనం, అలాగే స్వామివారి కళ్యాణం, శ్రీవారి కళ్యాణం రాత్రి 9 గంటలకు అత్యంత వైభవోపేతంగా జరగబోతున్నది. ఆ మరుసటి రోజు ఉదయం శ్రీవారి గరుడోత్సవం 9 గంటలకు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. అదే రోజు రాత్రి రాజాదిరాజ వాహనంపై స్వామివారి తిరువీధులలో విహరిస్తూ స్వామివారికి అనుగ్రహం అందరికీ అందజేస్తూ ఉంటారు. ఆ మరుసటి రోజు 22/5/2025 తేదీ గురువారం స్వామివారి చక్రస్నానం అనంతరం స్వామివారి పూర్ణాహుతి కార్యక్రమం సాయంత్రం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. 23/5/2025 తేదీ శుక్రవారం ఉదయం శ్రీవారి పుష్పయాగం భక్తుల సహాయ సహకారాలతో స్వామివారి పుష్పయాగం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. అలాగే సాయంత్రం 5 గంటలకు స్వామివారి ఊంజల్ సేవ, రాత్రి 7 గంటలకు ద్వాదశ ప్రదక్షిణములు, 9 గంటలకు స్వామివారి పౌలంపు సేవతో స్వామివారి బ్రహ్మోత్సవములు జరగబోతున్నాయి.
నమో వెంకటేశాయ నమః. మన ఘాట్ రోడ్లో వేయించేసినటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం యొక్క అనుబంధ దేవాలయంలో 17వ వార్షిక మహోత్సవాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. 17వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు మన దేవాలయంలో సప్తవాహనాలు కూడా గ్రామోత్సవానికి ఎంతో వైభవంగా వస్తూ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి ఆలయం వద్దకు వచ్చి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఆలయ ప్రధాన ఆచార్యులైనటువంటి అనంత పద్మనాభాచార్యులు గారు మరియు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు గారు పర్యవేక్షణలో మా కార్యనిర్వహణ కాదైనటువంటి రామకోటిరెడ్డి గారు ఆధ్వర్యంలో మా యొక్క దేవాలయ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి ఆలయం వద్దకు వచ్చి స్వామివారి అలంకారోత్సవాలు మరియు తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. అట్లాగే 17వ తారీఖు ఉదయం స్వామివారికి శనివారం కాబట్టి ఆ రోజు స్వామివారికి అమ్మవారికి చందనోత్సవ కార్యక్రమం ఎంతో వైభవంగా జరగబోతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి చందనోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.